నిత్యము రద్దీగా ఉండే విజయవాడ బీసెంట్ రోడ్లో బాంబు ఉందని చెప్పేసి పోలీస్ కంట్రోల్ రూమ్కి సమాచారం వచ్చింది. వెంటనే ఇక్కడ బాంబు స్క్వాడ్లు అదేవిధంగా డాగ్ స్క్వాడ్లు వచ్చి తనిఖీలు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మాట్లాడేందుకు మనతో బాంబు స్క్వాడ్కి సంబంధించి ఏసీపీ ప్రేమ్ ప్రేమ్ కుమార్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీకు ఏ సమయంలో సమాచారం వచ్చింది, మీరు వెంటనే చేరుకున్నారు, ఏ సమయంలో చేరుకుని తనిఖీలు చేస్తున్నారు?
మాకు ఎర్లీ మార్నింగ్ కాల్ వచ్చిందండి కంట్రోల్ రూమ్కి. మా సిపి గారు, మా డీసీపీ మేడం గారు, సరిత మేడం గారు మాకు ఇన్ఫామ్ చేశారు. మాకు వెంటనే ఇన్ఫామ్ చేశారు. మేము వెంటనే వచ్చేసాం. ఎందుకంటే మాకు నైట్ టీమ్స్ కూడా ఉంటాయి కాబట్టి వెంటనే మాకు చెప్పిన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము పరిగె వచ్చేసాము. వచ్చి తనిఖీలు ప్రారంభించాము. మరి తరోగానే చెక్ చేసాము. ఒక ఐదు టీములు పనిచేస్తున్నాయి, ఇంకా పనిచేస్తూనే ఉన్నాయి. ఏ ఎక్కడ కూడా మాకేమి విషయం కూడా ట్రేస్ అవుట్ కాలేదు ఇప్పుడు దాకా కూడా. కానీ అందుకని పీస్ఫుల్గానే ఉంది. ఎక్కడ కూడా మాకు బాంబ్ బాంబ్ అనేది ఎక్కడ కనిపించలేదు. ఆ డాగ్ స్క్వాడ్ కానీ మా మా ఎక్విప్మెంట్తో కానీ చెక్ చేసాము. తరోగానే చెక్ చేస్తున్నాము, వెహికల్ టు వెహికల్ చెక్ చేస్తున్నాము, పాయింట్ టు పాయింట్ చెక్ చేస్తున్నాము. అయినా కానీ ఎక్కడ కూడా ట్రేస్ అవుట్ కాలేదు.
ఏ సమయంలో మీకు మీరు ఇక్కడ చేరుకున్నారు సార్? ఇంక ఎంతసేపు అయింది? ఇంకా ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే షాపుల వాళ్ళకి ఏమైనా మీరు సలహాలు కానీ సూచనలు ఇచ్చి ఏమైనా నిబంధనలు పెట్టారా?
నిబంధనలు ఏం పెట్టలేదండి. అంటే పబ్లిక్కి వాళ్ళకి ఏం తెలియదు కదా, పబ్లిక్ ప్యానిక్ కాకూడదు. సెక్యూరిటీ ఇస్తూనే మేము తనిఖీలు చేస్తున్నాము. వాడికి ఏం ఇబ్బంది లేదు. ఇప్పటివరకు అయితే పీస్ఫుల్గానే ఉంది సిచ్యువేషన్ అంతా కూడా. బాంబులు అయితే ట్రాన్స్మిట్ కాలేదు.
ఏమైనా తప్పుడు సమాచారం ఎవరైనా ఇచ్చారని చెప్పేసి మీరు భావిస్తున్నారా సార్?
అది ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు, మా పోలీస్ వారందరూ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. దాని మీద కొంత ఒక సీఏ గారు పనిచేస్తున్నారు, ఒక ఎస్ఐ గారు పనిచేస్తున్నారు. ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ కాల్ ఎవరు చేశారు అనేది కూడా మనం వాకప్ చేస్తున్నారు. ఆ కాల్ డీటెయిల్స్ చేస్తుంటున్నారు. అది ఎంక్వైరీ జరుగుతూనే ఉంది.
ఈ బీసెంట్ రోడ్లో పలానా దగ్గర ఏమైనా చెప్పారా సార్? ఇంక ఎంతమంది చేరుకున్నారు సార్ మీరు బాంబ్ స్క్వాడ్ కానీ డాగ్ స్క్వాడ్ సంబంధించి?
మేమంతా కూడా ఫైవ్ టీమ్స్ వచ్చినాయండి. ఒక ఐదు ఐదు డాగ్స్ వచ్చాయి, ఐదు టీమ్స్ వచ్చాయి. దాదాపు ఒక ఇరవై మంది వచ్చాము. మొత్తం కూడా ఈ ఈ పాయింట్ నుంచి ఆ చివరి పాయింట్ దాకా చెక్ చేస్తూనే ఉన్నాం. పలానా ప్లేస్ అనేది ఈ రోడ్డు అని చెప్పారు అంతే, మార్కెట్ ఈ రోడ్డు అని చెప్పారు అంతేగాని ప్లేస్ అని చెప్పలేదు. అయినా చెక్ చేస్తున్నారు.
ఇది ఏసీపీ గారు ప్రేమ్ కుమార్ గారు చెబుతున్న విషయాలు. ఇక్కడ బీసెంట్ రోడ్లో బాంబు పెట్టినట్లుగా తమకు ఎర్లీ మార్నింగ్ సమాచారం వచ్చిందని వెంటనే స్పందించి ఘటనా స్థలానికి చేరుకొని ఐదు దళాలుగా ఇక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం ఎప్పుడైనా సరే విజయవాడ బీసెంట్ రోడ్లో నిరంతరం కూడా రద్దీగా ఉంటుంది. అనేక మంది చిరు వ్యాపారులు, షాపులకు వచ్చేవాళ్ళు, అనేక ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది ఇక్కడికి వచ్చి వారికి కావాల్సినవన్నీ కూడా కొనుక్కొని వెళ్తుంటారు. అన్ని రకాల సరుకులు, వస్తువులు అన్నీ కూడా ఈ రోడ్లో లభిస్తాయి. దీంతో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వచ్చి వాళ్ళకి కావాల్సిన సరుకులు ఇవన్నీ కొనుక్కొని వస్తారు. కాబట్టి ఎప్పుడైతే ఈ ఫోన్ వచ్చిందో దీంతో వెంటనే అప్రమత్తమైన ఈ డాగ్ స్క్వాడ్ కానీ బాంబు స్క్వాడ్ వీళ్ళంతా కూడా ఇక్కడ చేరుకొని ఐదు దళాలుగా విడిపోయి ఇక్కడ చర్యలన్నీ కూడా చేపడుతున్నారు. ఏ అన్ని వాళ్ళు అన్ని రకాల జాగ్రత్తలు పాటిస్తూనే అన్ని చోట్లకి వెళ్ళి కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. కేవలం ఎంఎస్ఎంతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.